హాయ్ అండి. ఈరోజు నేను మటన్ దమ్ బిర్యానీ తయారు చేయడానికి మసాలాలు ఇలా తీసుకున్నానండి. చెక్క, మొగ్గ, ఇలాచి ఇవన్నీ కూడా మిక్సీలో వేసి పౌడర్ చేసుకున్నాను. బిర్యానీకి 2 కిలోల మటన్ తీసుకున్నానండి. పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి శుభ్రం చేసుకొని 3.5 స్పూన్లు కారం, ఉప్పు రుచికి సరిపడా తగినంత, 1 స్పూను పసుపు, 2.5 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక అర లీటరు పెరుగు, 1 స్పూను నెయ్యి, పుదీనా కొత్తిమీర కొద్దిగా కట్ చేసి ఇవన్నీ కూడా మటన్లో వేసుకొని మటన్ అంతటిని మొత్తం ఉప్పు కారం ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ని బాగా పట్టే వరకు బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ మటన్ అంతా కూడా బాగా పట్టేలా కలుపుకొని ఈ మటన్ని ఒక గంట పాటు మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్న తర్వాత నేను 1.5 కిలోలు బాస్మతి రైస్ తీసుకున్నానండి. ఇందులో కొద్దిగా ఆయిల్ పోసి బియ్యాన్ని తట్టిని కడిగి కొంచెం వాటర్ పోసి కడిగి పక్కన పెట్టుకున్నానండి. అలాగే నేను ఇప్పుడు కళాయి పెట్టి 3 స్పూన్లు నెయ్యి వేసుకుంటున్నానండి. మీకు నచ్చితే నెయ్యి వేసుకోవచ్చు, లేదంటే ఆయిల్ పోసుకోవచ్చు అండి. నేను ఫ్లేవర్ కోసమని 3 స్పూన్లు నెయ్యి వేసుకొని కొద్దిగా ఆయిల్ కూడా పోసుకున్నానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత చెక్క, మొగ్గ, ఇలాచి, బిర్యానీ ఆకు వేసి దోరగా వేయించుకోవాలండి. ఇలా దోరగా వేయించిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న మసాలాలు కలిపి పెట్టుకున్న మటన్ ఉంది కదండి, ఈ మటన్ అంతటిని కూడా అందులో కళాయిలో వేసుకొని మీడియం ఫ్లేమ్లో దాన్ని ఉడకనివ్వాలండి. మూత పెట్టి ఒక 15 నిమిషాల పాటు ఉడికిన తర్వాత మళ్ళీ మూత తీసుకొని ఒకసారి చూసుకున్న తర్వాత అయితే మనకి మటన్ ఉడకటానికి కొంచెం టైం పడుతుందండి. అందుకని నేనైతే ఇప్పుడు ఈ మటన్ అంతా 15 నిమిషాలు కుక్ అయిన తర్వాత ఈ మటన్ని నేను కుక్కర్లో పెడుతున్నానండి. ఎందుకంటే మటను మనకి మంచి దమ్ము టేస్ట్ రావడానికి మటను బాగా కుక్ అవ్వాలంటే రైస్ కుక్కర్లో పెట్టుకుని ఒక 5 to 6 whistles 5 to 6 whistles వచ్చే వరకు నేను పెట్టుకుంటున్నానండి. అలాగే నేను పక్కన రైస్ కుక్కర్లో వాటర్ పెట్టుకుని కొద్దిగా సాల్ట్ వేసుకొని బిర్యానీ ఆకు వేసుకున్నానండి. ఈ వాటరు బాగా కాగింది. దీనిలో నేను రైస్ వేసుకుంటున్నాను. ఈ రైస్ని 1/3 వరకు ఉడికిన తర్వాత వాటరు వంపేసుకోవాలండి. మొత్తం అంతా వంపుకొని ఇదిగోండి మటన్ చూడండి బాగా కుక్ అయింది. కుక్ అయిన తర్వాత ఇప్పుడు మనం బిర్యానీ చేసుకునే గిన్నె పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నానండి. నేను పెద్ద ఉల్లిపాయలు ఒక 2 తీసుకొని ఇలా పొడుగ్గా కట్ చేసుకున్నానండి. అంటే ఫ్రైడ్ ఆనియన్స్ కావాలి కదండి నాకు తయారు చేయడానికి, ఇది నేను ఇలా తయారు చేసుకుంటున్నానండి. చూడండి మంచి కలర్ వచ్చింది, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించి తీసి పక్కన పెట్టుకున్నాను. మనం కుక్కర్లో ఉడకబెట్టిన మటన్ ఉంది కదండి, ఇది కొద్దిగా ఇంకా వాటర్ ఉంది, అందువల్ల నేను ఒక 5 మినిట్స్ మళ్ళీ సేమ్ అదే గిన్నెలో వేసి ఉడకనిచ్చానండి. ఉడికిన తర్వాత ఇప్పుడు వన్ థర్డ్ ఉడికిన రైస్ ఉంది కదండి, ఈ రైస్ని కొద్ది కొద్దిగా మొత్తం అంతా మీడియం సగం వరకు వేసి కొద్దిగా ఒక్క స్పూను ఆయిల్ నెయ్యి పోసుకున్నానండి. తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ వేసాను. ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ వేసిన తర్వాత మరలా కొద్దిగా రైస్ వేసి అలా నేను లేయర్స్ లేయర్స్ లాగా ఇలా వేసానండి. కొన్ని ముక్కలు తీసి పక్కన పెట్టాను, అవి మళ్ళీ ఇంకొక లేయర్ కింద ఇలా వేస్తే ఏమవుతుందంటే మనకి ఫుడ్ కూడా మంచి కలర్ఫుల్గా వస్తుందండి. ఇలా వేసిన తర్వాత మిగిలిన రైస్ కూడా వేసేసి రైస్ అంతటిని నీట్గా అలా సర్దుకుని ఆవిరి బయటకు రాకుండా మొత్తం అంతా రైస్ అంతా సర్ది తర్వాత నేను ఒక స్పూన్ గీ వేసుకుని మరలా ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని పుదీనా కొత్తిమీర కూడా వేసుకున్నానండి. పైన పుదీనా కొత్తిమీర వేసుకొని తర్వాత ఇప్పుడు మనకి ఫుడ్ కలర్స్ వాటర్ నాకైతే ఇష్టం ఉండదండి. న్యాచురల్గా ఉండాలి దమ్ బిర్యానీ అని చెప్పేసి నేను కర్రీ వండేటప్పుడు కొద్దిగా పులుసు తీసానండి. అదే నేను మంచి ఫుడ్ కలర్ మంచి రావడానికి అంటే న్యాచురల్గా ఉండాలని చెప్పేసి నేను ఇలా చేసుకున్నానండి. చేసుకుని ఒక అరగంట పాటు మీడియం ఫ్లేమ్లో, లో మీడియంలో మూత పెట్టేసి ఆవిరి బయటకు రాకుండా నేను దమ్ పెట్టుకున్నానండి. చూడండి, వావ్, ఎంత బాగా వచ్చిందో అసలు కలర్ చూడండి. అస్సలు చూస్తే ఒక్కసారి తిని చూడండి, ఇలా చేసి అస్సలు వదిలిపెట్టరండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.